Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
Hi, నమస్తే, welcome to Suman TV. తిరుపతిలో Janasena కార్యకర్త వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. Janasena అధినేత Pawan Kalyan ఎప్పుడు చెప్తుండేవారు, ఎవరైనా ఆకలితో ఉంటే డొక్కా సీతమ్మ ఆ వాళ్ళ ఆకలి తీర్చేది, ఎప్పుడూ కూడా అన్నం లేదనేటువంటి విషయాన్ని ఎక్కడా కూడా చెప్పకుండా ఆమె అనునిత్యం ప్రజాసేవలోనే ఉండేది అనేటువంటి ఒక స్ఫూర్తిని తీసుకొని తిరుపతిలో ఉన్నటువంటి Janasena నాయకుడు మధు అనేటువంటి వ్యక్తి డొక్కా సీతమ్మ క్యాంటీన్ ఓపెన్ చేశారు. తిరుపతి బైపాస్ రోడ్లో ఉన్నటువంటి ఈ ఒక్క ప్రాంతంలోనే ఆంధ్రుల అన్నపూర్ణ అయినటువంటి డొక్కా సీతమ్మ స్ఫూర్తితో నలుగురికి ఆకలి తీర్చాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఆయన అనునిత్యం ఇటువంటి అన్నదాన కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. Pawan Kalyan ఆదేశాల మేరకు అదే రకంగా డొక్కా సీతమ్మ సంబంధించినటువంటి స్ఫూర్తితో ఈ ఒక్క కార్యక్రమానికి ఇవాళ నుంచి కూడా ఆయన ఒక కౌంటర్ ఏర్పాటు చేసి దీనికి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి. అంటే ఆయన ఉన్నటువంటి హోటల్కి ఆనుకొనే ఇటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనతో పాటు మధుబాబు ఉన్నారు. సరే, ఎలా వచ్చింది ఆ స్ఫూర్తి? నిజంగానే మీ అధినేత కూడా అనేక సందర్భాల్లో చెప్తూనే ఉంటారు, రాజకీయ నాయకులు కాదు, ఇటువంటి వారిని స్ఫూర్తిగా తీసుకోవాలి, గుర్తుంచుకోవాలి, ఎప్పుడు కూడా ఆకలి తీర్చేటువంటి వారు ఎప్పుడు కూడా అందరు మనసుల్లో ఉండిపోతారని చెప్తారు. మీరు ఎందుకు ఇటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు?
సార్, ముందుగా ఈ ఈ రాష్ట్రంలో వైసీపీ గవర్నమెంట్ రాగానే ఇసుక డిమాండ్ చేశారు. ఇసుకను మొత్తం టైట్ చేశారు. ఆ ఇసుక టైట్ చేసినప్పుడు దాదాపు ఆరు నెలలు భవన నిర్మాణ కార్మికులు పనులు లేక పస్తులుండే పరిస్థితి అయిపోయింది. మామూలుగా అంతకుముందే కరోనా అన్ని అన్ని బాధలు పడిన వాళ్ళు ఇసుక దెబ్బకి అసలు చాలా బాధలు పడుతున్నారు. ఆ రోజు Pawan Kalyan గారు ఒక పిలుపునిచ్చారు, డొక్కా సీతమ్మ పేరుతో అన్నదానం చేయమన్నారు. ఆయన పేరుతో చేయమల్లా, డొక్కా సీతమ్మ పేరుతో అన్నదానం చేయమన్నారు. ఒకసారి ఆలోచించా, ఎందుకు ఈయన డొక్కా సీతమ్మ పేరు చెప్పి అంటే Pawan Kalyan గారు ఒకరి పేరు చెప్పారంటే దాని వెనకాల ఏదో ఒక అర్థం ఉంటుంది. డొక్కా సీతమ్మ గారు ఏంది నేను సెర్చ్ చేశాను నేను యూట్యూబ్లో. నిజంగా మేమంతా ఎందుకు పనికిరాము, ఆమె తన ఆస్తులు అమ్ముకొని ఆస్తులు అమ్మేసి కట్ల పొయ్యి మీద వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఆ రోజుల్లో అన్నం పెట్టిందంటే ఆమెకు బ్రిటిష్ వాళ్ళు ఒక విగ్రహం పెట్టి శిలా విగ్రహం పెట్టారంటే ఆమె గొప్పతనం ఎంతో తెలుసుకున్నాను. ఆ రోజు నుంచి Pawan Kalyan గారికి అన్ని రకాల షేడ్స్ ఉన్నాయి. కోపం ఉంది, దానం ఉంది. ఆయన కూడా ఆయన ఆస్తులు సైతం అమ్మి కౌలు రైతులకు ఇచ్చాడు. ముప్పై కోట్లు కౌలు రైతులకు ఇచ్చాడు. అంటే అటువంటి నాయకులు అడుజాలు నడిచేటప్పుడు మనం కూడా ఒక ఏదో ఒక చేయాలనుకున్నాను. నాకు ఇది నచ్చింది. చిన్నప్పటి నుంచి నాకు అన్నదానం అంటున్నా ఏ పెళ్ళికి వెళ్ళినా నేను నేను అన్నం తిన్ను, ఫస్ట్ నేను వడ్డిస్తాను, అది నాకు ఇష్టం. అలా Pawan Kalyan గారు చెప్పినప్పటి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ అమ్మవారి పేరు చెప్పి ఖచ్చితంగా ప్రతిరోజు పెట్టాలంది. నాకు నా వల్లైనంత వరకు అన్నదానం చేయాలనుంది. అది మా Pawan Kalyan గారు మాకు ఇచ్చిన స్ఫూర్తి. ఎందుకంటే Pawan Kalyan గారి కార్యకర్తలు ఎప్పుడు ఇలాగే ఉంటారు. ఎప్పుడు వాళ్ళు స్వార్థం చూసుకోరు. స్వార్థం చూసుకునే వాళ్ళు Pawan Kalyan అభిమానులు కాదు, వాళ్ళు భక్తులు కాదు. జై Janasena.
అంటే అనునిత్యం
తిరుపతి పట్టణంలో ఒక హోటల్లో వ్యాపార నిమిత్తంగా మంచి ఆహారాన్ని అందిస్తున్న మధుస్ రెస్టారెంట్ ఎన్నో సంవత్సరాలుగా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. చాలా ఈవెంట్స్ కూడా బల్క్గా కూడా రెండు వేల మందికి, ఐదు వేల మందికి, పదివేల మందికి కూడా చేయగలిగే సామర్థ్యం మధుస్ ప్యారడైజ్ యాజమాన్యానికి ఉంది. అందులో భాగంగా ఈరోజు ఒక తిరుపతి నడిబొడ్డులో మంచి బిజినెస్ సెంటర్లో యాత్రికుల సందర్శన స్థలంలో మంచి భోజన ఆహారాన్ని యాత్రికులకు, తిరుపతి పట్టణ ప్రజలకు అందిస్తున్న మధుస్ రెస్టారెంట్ యాజమాన్యంకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారిని కూడా అందరినీ సంతృప్తి పరిచే విధంగా మంచి భోజనాన్ని వాళ్ళకు ఏర్పాటు చేసి తద్వారా వాళ్ళ మన్ననలు పొంది హోటల్ అభివృద్ధికి దినదినానికి అభివృద్ధి చెందాలని ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని ప్రార్థించుకుంటూ, ఏ ఒక్క కార్యక్రమం చేసినా ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తిరుపతి పుణ్యక్షేత్రంలో సక్సెస్ఫుల్గా జరుగుతుంది. దాని మూలంగా ఈరోజు ఈ యొక్క హోటల్ అభివృద్ధికి బాగా జరగాలనేసి కూడా కోరుకుంటూ, ఈరోజు నూతనంగా కూడా చాలా మందికి కూర్చొని భోంచ భోంచేసే వసతి కల్పించిన మధు రెస్టారెంట్ యాజమాన్యానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.